Hi friends, welcome to my channel. Good afternoon అండి. ఇవాళ నేను చేసిన చట్నీ కేవలం రుచే కాదనమాట, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మన ఇంటి వంటింట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా సింపుల్గా అయితే చట్నీ చేస్తున్నాను. అవి ఏం ఐటమ్స్ అంటే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఇవన్నీ ఒక చిన్న చట్నీలాగా చేస్తున్నాను. ఇందులో అయితే చాలా ఐటమ్స్ బాగుంటాయి, మన శరీరానికి చాలా ఉపయోగపడుతుంది, మన హెల్తీకి. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టుకున్నాను నేను. కడాయి వేడయ్యాక అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక అందులో ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసి ఫ్రై చేశాను. నెక్స్ట్ ఆనియన్ కూడా వేసి ఫ్రై చేశాను. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, జీలకర్ర వేసి ఫ్రై చేశాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసి నెక్స్ట్ పుదీనా కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగా అవన్నీ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమోటాలు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ వేయించుకోవాలి బాగా. అంతలోపు ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు ముందుగా మనం పుదీనా గురించి తెలుసుకుందాము. పుదీనా చెప్పాలంటే పుదీనా మన జీర్ణశక్తి పెంచుతుంది. వేసవి కాలంలో తింటే శరీరానికి చల్లదనం ఇస్తుంది. గ్యాస్ ఉబ్బరము, కడుపు నొప్పి వంటి సమస్యలు కూడా తగ్గిస్తుంది మనకు పుదీనా వల్ల. అంతేకాకుండా మన నోటి దుర్వాసన పోయేలా చేస్తుంది పుదీనా. మన ముక్కులో, గొంతులో ఫ్రెష్నెస్ కూడా ఇస్తుందన్నమాట. ఇంకా కొత్తిమీర గురించి చెప్పాలంటే ఇది మన శరీరానికి విటమిన్ సి, ఫైబర్ లాంటివి ఇస్తుందన్నమాట. ఇది రక్తాన్ని శుభ్రం చేస్తుంది, చర్మానికి కాంతివంతం ఇస్తుంది మరియు రక్తపోటును నియంత్రణలో కూడా ఉంచుతుంది కొత్తిమీర. కొత్తిమీర తింటే మన కళ్ళ కూడా బలాన్ని ఇస్తుంది. కాబట్టి దీనిని తరచుగా వాడటం మంచిది, పుదీనా, కొత్తిమీర. ఇంకా ఇందులో జీలకర్ర కూడా వేసాం కదా, జీలకర్ర వలన అయితే జీర్ణశక్తి ఇంకా మెరుగవుతుంది మనకు. కరివేపాకు వేసాం కాబట్టి మన జుట్టుకు బలాన్ని ఇస్తుంది. ఆయిల్ తేలికగా వేగించిన ఈ పదార్థాల కలయిక చట్నీగా మారినప్పుడు అది ఒక హెల్త్ మనకి బాగా పనిచేస్తుంది అనమాట మనకు. ఈ చట్నీ మనమైతే ఉదయాన్నే వేడి ఇడ్లీలో కానీ, దోశలే కానీ, వేడి వేడి అన్నంలో చేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయినాయి చట్నీ కోసం. నేనైతే ఇప్పుడు మిక్సీ తీసుకొని అందులో మిక్సీ జార్లో వేసి చల్లారిన తర్వాత అయితే వేసుకుంటున్నాను. రుచికి తగ్గంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఇంకా మనము రోటీలో చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు మాకు రోటీ లేదు కాబట్టి మిక్సీకి వేసుకుంటున్నాను అనమాట నేనైతే.
సో ఫైనల్గా అయితే చట్నీ రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఇంట్లో ఇలాంటి న్యాచురల్ చట్నీ చేసుకొని ఉంటే బాగుంటుంది. బయట ఫుడ్ ఏమి మనం ఆశించమన్నమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా స్టైల్ అయితే నేనైతే ఇలా చేస్తానండి పుదీనా కొత్తిమీర పచ్చడి. మీరు కూడా ఎలా చేస్తారో ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వేడివేడి అన్నం లేకి వేసి పెట్టుకొని చట్నీ కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే.